జనగామ జిల్లా ప్రాథమిక సహకార సంఘానికి ఆరు వందల ఒక్క మంది రైతులకు నాలుగు కోట్ల అరవై మూడు లక్షల పన్నెండు వేల నూట ముప్పై ఒక్క రైతు రుణమాఫీ వర్తించే విధంగా ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపగా నూట ఎనభై మందికి ఒక కోటి ఆరు లక్షల నలభై వేల ఆరు వందల పద్నాలుగు అమౌంట్ మొదటి, రెండో విడతల్లో వచ్చిందని సెక్రటరీ కె రామ్మోహన్ తెలియజేశారు. వారు మాట్లాడుతూ మూడో విడతలో భాగంగా నాలుగు వందల ఇరవై ఒక్క మంది రైతులకు మూడు కోట్ల యాభై ఆరు యాభై ఆరు లక్షల డెబ్బై ఒక్క వేల ఐదు వందల పదిహేడు రైతు రుణమాఫీ రావాలన్నారు. ఈ కార్యక్రమంలో కార్యాలయ సిబ్బంది పాల్గొన్నారు.
పిఏసిఎస్ సెక్రటరీ కె రామ్మోహన్ మాట్లాడుతూ, మా గౌరవ చైర్మన్ మరియు పాలకవర్గ సహకారంతో తెలంగాణ ప్రభుత్వం ప్రకటించిన రైతు రుణమాఫీ పథకం కింద మా జనగామ ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం మందికి నాలుగు కోట్ల అరవై మూడు లక్షల పన్నెండు వేల నూట ముప్పై ఒక్క మందికి రుణమాఫీ జాబితాలో పంపడం జరిగినది. అందులో మొ మొదటి విడత నూట మూడు మందికి, రెండవ విడత కోటి అరవై లక్షల నలభై వేల ఆరు వందల పద్నాలుగు రూపాయలు రైతుల అకౌంట్లో జమ చేయడం జరిగినది. స సొసైటీ ఆధీనంలో రెండు గోదాములను నిర్మించడం కూడా జరిగినది. మా పాలకవర్గం, మా చైర్మన్ సహకారంతో రైతులకు సహకారం అందించుతున్నాము. వ్యవసాయ సహకార సంఘం పరిధిలోని ఆరు వరిధాన్యం కొనుగోలు సెంటర్లు కూడా నడపడం జరుగుతున్నది.